హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరో గుడ్ న్యూస్ కూడా అందించిందనమాట. సో ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు దాదాపు వారి సంఖ్య నలభై తొమ్మిది లక్షలు. ఇక ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు, అంటే దాదాపు ఇరవై ఐదు ఇరవై మూడు లక్షల మంది డిఫరెన్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో కొత్త నినాదం అయితే తెర మీదకి అయితే వచ్చిందనమాట. ఆ రైతు రుణానికి సంబంధించి పథకానికి సంబంధించి ట్రెండ్ అయితే కొనసాగుతుంది. పథకానికి డబ్బులు అయితే ఈ నెలలో వస్తాయని, మరి ప్రధానంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి చేయూత పెన్షన్ అయితే పథకం అయితే ఉంది కదా, దీనికి ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ కూడా అందించిందనమాట. సో ఇప్పటి వరకు దాదాపు ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు ప్రభుత్వం పరిపాలన జరిగింది. ప్రజల నుంచి ఏ రకంగా ఉంది, దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎలాంటి ఒపీనియన్ ఉంది, కలెక్టర్ల సమావేశంలో దాదాపు వివిధ రిపోర్ట్లు అయితే సీఎం అయితే వచ్చిన వెంటనే అవి చూసి చర్చించారనమాట. పూర్తి స్థాయిలో ప్రజలందరికీ ఏదైతే ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఫలితాలు ఫలాలు అందుతున్నాయా, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇలాంటి ఇంకా ఎలాంటి స్కీములు అందుబాటులోకి తీసుకురావాలి, సో పూర్తి స్థాయిలో బడ్జెట్ ఎంత ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నాం. సో ఏ బడ్జెట్కి ఎంత కేటాయిస్తే బాగుంటుంది, దీనిపైన సర్వే అనగా రిపోర్ట్ ఆధారంగా నిన్న క్యాబినెట్ భేటీ అయితే జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా రైతు రుణాలకు సంబంధించి మార్గదర్శకాలు, దాంతోపాటు డేట్ కూడా ఫిక్స్ చేసి మనకు ఈ రేపు మనకు ఆల్రెడీ సాయంత్రం రైతు రుణమాఫీ ఎవరైతే లక్ష రూపాయలు తీసుకున్నారో వారందరికీ జమ చేస్తామని చెప్పారు. కీలకంగా ఇందులో భాగంగానే ఆరు గ్యారంటీలో భాగంగా కొంతమందికి ఆల్రెడీ మహాలక్ష్మి పథకానికి ఏదైతే బస్సు ఫ్రీ అయితే అనౌన్స్మెంట్ చేశారో అది వాడుకుంటున్నారు, కొంతమందికి ఇవ్వడం లేదు, కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇక దాంతోపాటు మంత్రి భట్టి విక్రమార్క వివిధ జిల్లాల్లో పర్యటించినప్పుడు రైతు వేదికలు, రైతు సమన్వయ కమిటీలో భాగంగా పాల్గొన్నప్పుడు మాకు అర్థమైంది ఏందనేది క్లియర్గా చెప్పారనమాట. అంటే వారు అంటున్నది ఏంటంటే ఒక పథకానికి సంబంధించి ఆ జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కింది స్థాయికి అయితే వెళ్ళడం లేదంటున్నారు లబ్ధిదారులు. సో దీనిపైన కలెక్టర్లు సీరియస్గా తీసుకొని ఆ పర్యటన చేసి ఎక్కడిదక్కడ సాల్వ్ చేయాలనే విధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అంటున్నారు. ఇది చాలా మందికి రావడం లేదని మా దృష్టికి వచ్చిందని భట్టి విక్రమార్క తెలియజేశారు. దాంతోపాటు రెండు వందల యూనిట్లకు కరెంటుకు సంబంధించి, దాంతోపాటు ఇక ఇప్పటి వరకు అనౌన్స్ చేసినటువంటి పథకాలు కొంతమందికి లబ్ధి అయితే చేకూరడం లేదంటున్నారు. అర్హత ఉండి నిజంగా వారు గనక అర్హత ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ప్రజల్లోకి బలంగా వెళ్ళే విధంగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని భట్టి విక్రమార్క తెలియజేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ప్రజాపాలన భాగంగా ఏ రకంగా ఉందనేది రివ్యూ అయితే నిర్వహించారనమాట.
మొత్తం మీద అయితే గతంలోనే చెప్పకనే చెప్పారన్నమాట. దాదాపు ఐదు వేల చిల్లర ఉన్నటువంటి పెన్షన్లు డబుల్గా తీసుకుంటున్నారు అనమాట. ఒకటే పెన్షన్ తీసుకోవాలి కానీ డబుల్ పెన్షన్ అయితే వస్తుంది. అది ఏ రకంగా అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసి తర్వాత కుటుంబంలో రిటైర్మెంట్ వారు, లేదంటే ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి వారి కుటుంబ సభ్యులకు వారి పిల్లలకైతే పెన్షన్ అయితే రావద్దు, దానివల్ల వస్తుంది. కొంతమంది అనర్హులు అంటే ఐదు ఎకరాలు దాదాపు ఏడు ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు తీసుకుంటే పెన్షన్ అయితే తీసుకుంటున్నారు, అది అనర్హుల కిందికి. దాంతోపాటు నాలుగు చక్రాల వాహనాలు కలిగి కార్లలో ఉన్నవారు కూడా వచ్చి తీసుకుంటున్నారు, అది కూడా అనర్హుల కిందగా పరిగణించబడుతుంది. కొంతమంది చెప్తున్నారు ఏంటంటే ఆ పూర్తి స్థాయిలో కూడా భర్త చనిపోకపోయినా భర్త చనిపోయినట్టు పేరెక్కించుకొని డబ్బులు అయితే తీసుకుంటున్నారట. ఆర్థికంగా ఉన్నత స్థానంలో శక్తివంతంగా ఉన్నవారు కూడా వచ్చి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే తీసుకుంటున్నారు. ఈ రకంగా గత అసెంబ్లీలోనే కాగ్ రిపోర్టు వరకు మనకి ఇచ్చిన లెక్కల ప్రకారం లక్ష వరకు అయితే ఉన్నాయన్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పటి వరకు కొన్ని ఆ రికవరీకి సంబంధించి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు దాదాపు వారికి ఇచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించాలనే విధంగా నోటీసులు అయితే అందించారు. దీనివల్ల ఆ నిజమైన లబ్ధిదారులకు కంగారు అయితే పడ్డారన్నమాట. సో మాకే కనుక తప్పిదం వల్ల నోటీసులు వస్తే అవి మళ్ళీ కట్టాలంటే చాలా బాధ, అంటే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కాబట్టి నిజంగా వాళ్ళ అర్హులు అనర్హులు అయితే ఖచ్చితంగా వాళ్ళని తొలగించాలి. రూల్స్ అండ్ రెగ్యులేషన్ స్ట్రిక్ట్గా ఫాలో కావాలి కానీ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అంటున్నారు. మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు దాదాపు ఈ సంఖ్య అనేది మనకు ఐదు లక్షల వరకు అయితే ఉండే అవకాశాలు అయితే ఉందట. అనర్హుల తొలగించడానికి డెప్త్గా వెళ్ళి ఇంటింటి సర్వే చేసినట్లయితే ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి రేషన్ కార్డు లేని వారికి అధికారులు వచ్చేసి ఇంటింటి సర్వే చేసి వారు రైతు రుణమాఫీకి అర్హులా కారా అనే విధంగా సర్వే అయితే చేయబోతున్నారట. ఇక త్వరలోనే మనకు మార్గదర్శకాలు ఆల్రెడీ వచ్చేసాయి కాబట్టి దీని ఆధారంగా ఈ రైతు రుణమాఫీ తర్వాత నెక్స్ట్ మనకు ఆల్రెడీ ఢిల్లీ మీటింగ్లో చిట్ చాట్లో భాగంగా రైతు రుణమాఫీ తర్వాత నెక్స్ట్ ఆసరా పెన్షన్లు అన్నారు కాబట్టి ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్లో దాదాపు డబుల్ పెంచినట్లయితే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కూడా అవుతాయి అని చెప్పేసి నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయలు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎందుకంటే పాత ఏదైతే అనర్హులో ఉన్నాయో అవి ఏరివేసిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి ముందుకొచ్చారు కాబట్టి కదలిక వచ్చింది ఆసరా పెన్షన్లకు సంబంధించి. కొత్త పెన్షన్లకు కూడా పెంచిన పెన్షన్లు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ నెల నుంచి ఇస్తున్నారు. ఇక్కడ ఏడెనిమిది నెలలు ఉన్నా కూడా పాత బకాయిలు ఇవ్వలేదు, పెంచిన అంటే డబ్బులు కూడా ఇవ్వలేదు. సో ప్రభుత్వం అయితే దీనికి వడివడిగా ముందుకు అడుగులు అయితే వేస్తున్నట్లు తెలుస్తూ ఉందన్నమాట. సో ఈ మధ్యకాలంలో దాదాపు మనకు ఈ నెల బడ్జెట్ కంటే ముందు ఇరవై నాలుగు కంటే ముందు మరోసారి సమావేశం అయితే ఏర్పాటు చేసి విధి విధానాలు ఆరు గ్యారంటీలో ఎంతమంది అర్హులైనారు, ఈ లిస్ట్ అనేది అసెంబ్లీలో ప్రవేశం అయితే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఎంత బడ్జెట్ పెట్టాలి ఏందనేది. సో మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెలలోనే గుడ్ న్యూస్ అయితే అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందట. అది నా రెండు వేల రూపాయలు ఇచ్చేవారికి నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమవుతుందట. సో ఇదే నిజమైతే అందరూ కూడా సంతోషపడతాం. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పటికే ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేసింది. నిజమైన లబ్ధిదారులను రేషన్ కార్డులకు సంబంధించి గుర్తించాలని మంత్రి సీతక్క చెప్పింది కాబట్టి ఆ రిపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో సిద్ధమైన వెంటనే ఇక ప్రభుత్వం అయితే ఆ డబ్బులు కూడా విడుదల చేయడానికి సిద్ధమవుతుందో తెలుస్తుంది. ఈ నెల పెన్షన్లు అనేది మనకు ఆల్రెడీ పది తారీఖు లోపు అయితే ఇవ్వాలి, కానీ ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. సో ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధుల కొరత వల్ల కావచ్చు, లేదైనా ఈ మధ్య కాలంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి అసెంబ్లీలో మనకు సమాధానం ఆసరా పెన్షన్ల గురించి చెప్పాల్సి అయితే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఆగుతున్నారా లేదంటే కాస్త కోస్త పెంచడానికి సిద్ధమవుతున్నారా అనేది లీకులు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ఈ నెల పెన్షన్లు సాధారణ పెన్షన్ల మాదిరిగానే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తారా, నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారా? ఇక కొంతమంది అనర్హులుగా పరిగణించారు. అంటే ఎవరైతే డబుల్ పెన్షన్ తీసుకున్న వారు ఉన్నారో వారందరికీ లిస్ట్ అనేది ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి అధికార పెన్షన్లు అనేది కట్ చేస్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు మీకు కొత్త రూల్స్ వచ్చినా ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి.